హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే నేను ఈవినింగ్ అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇదేమో సాదా బ్లౌజు ముక్కల మాట. సో ఇది క్రాస్ కటింగ్ కాదు, సాదా కటింగ్, అంటే క్రాస్ కటింగ్ కాదన్నమాట. సో ఇది ఎలా కటింగ్ చేస్తాను చూడండి. పెద్దవాళ్ళకి ఒక యాభై ఐదు అరవై సంవత్సరాలు ఉంటాయి కదా, వాళ్ళకి క్రాస్ కటింగ్ ఇష్టం ఉండదు. సో వాళ్ళ కోసం అయితే ఎలా కటింగ్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఒకసారి కటింగ్ చేసేద్దాం. ఇక్కడ వచ్చేసరికి మూడు ముక్కలు అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇలాగా దీన్ని ఇలా పెట్టేసుకున్నాను, చూసారు కదా. సో ఇలాగా ఇలా పెట్టేసుకున్నాను. ఫస్ట్ మీ క్లాత్ కూడా సరిపోద్ది, అన్నీ సరిపోద్ది అన్నమాట. వచ్చేసరికి కరెక్ట్గా మామూలుగా ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు చూడండి, ఎక్కువసేపు కూడా పట్టదు, ఒక ఐదు నిమిషాల్లో అయిపోద్ది, ఎక్కువసేపు కూడా కాదు. చూడండి, ఐదు పది నిమిషాల్లో కటింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది ఇలా పెట్టుకున్నాం కదా, దీని మీద ఎక్స్ట్రా కొంచెం ఎక్స్ట్రా అయితే దీని మీద కొంచెం ఎక్స్ట్రా అయితే పెట్టుకుంటున్నాను. అలా ఫస్ట్ పెట్టేసుకోండి ఇలా ఎక్స్ట్రా. ఇప్పుడు బ్లౌజు బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకోండి. బ్యాక్ ఇక్కడ మనం ఇక్కడ మడత వచ్చింది చూసారా. సో ఇక్కడ వరకు, ఇక్కడ పై వరకు మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. ఇక్కడ బ్యాక్ పార్ట్ పైకి ఉన్నది, నేను పైకి పెట్టుకుంటున్నాను. సో అంటే కొలతలు కాకుండా జస్ట్ మామూలుగా టేప్ కొలతలు కాకుండా మామూలు బ్లౌజ్ కొలతలు పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి సేమ్ ఎలాగుందో యాజ్ it ఈజ్గా నేనైతే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాము ఇలాగా. దీని మీద ఒక ఇంచి అయితే సరిపోతుంది. ఇప్పుడు బ్లౌజు పొడుగైతే మనకి ఇక్కడికి వచ్చింది ఫ్రెండ్. ఇప్పుడు మనం దీన్ని మడత కూడా తీసేయచ్చు. సో లేకపోతే వేరేగా మడత కూడా వేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా మడత పెట్టట్లేదులేండి, మామూలుగా తీసుకుంటున్నాను. నాకు ఎప్పుడు బెల్ట్ వేరేగా అతికించడం అలవాటు. సో ఇప్పుడు అలాగే చెయ్యాలి. ఇప్పుడైతే చూసారు కదా, ఇది అయిపోయింది. సేమ్ బ్లౌజ్ బ్యాక్ పట్టు అయితే సేమ్ ఎంత ఉందో అంతైతే పెట్టేసుకుంటున్నాను అంతే. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మొత్తం కట్ చేసేసుకుందాం అన్నమాట ఒక సైడ్ నుంచి.
మూడు ఒకసారి కట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇదంతా పొడుగు హ్యాండ్స్ పెట్టినా సరిపోద్ది. ఓకే, ఇప్పుడు అవి చిన్న ముక్కలు కదా, అవి కూడా ఇంకా రెండు ముక్కలు ఉన్నాయి జాకెట్ ముక్కలు. దీంతో పాటు మొత్తం ఐదు ఇచ్చారన్నమాట. దీనికన్నా అవి కొంచెం చిన్నగా ఉన్నాయని ఇవి మళ్ళా పెడదామనేసి పక్కకి తీసాను. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, బ్యాక్ ఫ్రంట్ మొత్తం అయిపోయాయి కదా. వీటిని ఓపెన్ చేసేద్దాము. దేనికి అదే ఓపెన్ చేసుకుందాము. అలాగా దేనికి అది తీసుకుని ఇప్పుడు చూడండి బ్లౌజు దీనికి ఇది దీనికి ఇది తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్కి రౌండ్ అయితే చూసుకున్నాం కదా, పైకి వచ్చింది కాబట్టి తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ కూడా తీయాలి. ఇది ఫ్రంట్ పార్ట్ ఉంచేద్దాం, ఇది బ్యాక్ పార్ట్కి అయితే పెట్టుకుందాం. దీన్ని అయితే బ్యాక్ పార్ట్ రౌండ్ అయితే తీసుకుంటున్నాను. ఓకేనా. ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే ఇది బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీయాలి. ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా తీయాలి? అప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకొని ఇక్కడ రౌండ్ మనం ఎంత తీసుకున్నాం ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకొని తీసేసి ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి ఇటువైపు దీనిపైకి, అంటే మనం ఇందులో నుంచి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇది సాదా బ్లౌజ్ కటింగ్ అంటే నాలుగు. ఇక్కడ వచ్చేసరికి క్రాస్ పట్టికి చెస్ట్ కిందకు వస్తుంది, ఇక్కడ నుంచి ఇందులోకి. ఇప్పుడు ఈ చివరన ఈ చివరికి వచ్చేసరికి ఈ చివరికి చూసుకోవాలి. అంటే మనం ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఎలా ఉందో ఇలా వేసుకున్నాం అన్నమాట. హుక్స్ పట్టి చూసుకున్నాము, మెడ హుక్స్ పట్టి షేప్ పట్టి ఇదిగో షేప్లు ఈ సైడు. ఓకేనా, ఇందులో అయిపోయింది. ఇప్పుడు ఇదేమో రౌండ్ కిందకి పెట్టుకోవాలి, కొంచెం చంక భాగంలో లోతు తీసుకోవాలన్నమాట.
చూసారా, ఇలా అయితే ఐదు నిమిషాలు ఈజీగా మనం కటింగ్ చేసుకోవచ్చు. కష్టం ఏముండదు కానీ అంతే. ఇదే సాదా బ్లౌజ్ కటింగ్ మాట. ఇది పెద్దోళ్ళు వేసుకుంటారు, ముసలోళ్ళు వేసుకుంటారు. ఇక్కడేమో లోతు తీసుకున్నాం కదా, అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసరికి చెస్ట్ తీసుకున్నాం. ఇప్పుడు ఈ రెండింటిని ఓపెన్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు దీన్ని బట్టి ఇవి ఉన్నాయి కదా మిగతావి కూడా చక్కగా కటింగ్ చేసేయచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా, ఇదిగోండి బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి ఇవి కూడా కట్ చేసుకొని సేమ్ ఫ్రంట్కి ఇవి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేస్తాను. హ్యాండ్స్ తీద్దాం. ఇప్పుడు హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ వచ్చేసరికి షేప్ పట్టీలు హ్యాండ్స్ ఉన్నాయి. ఇంకా హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఈ హ్యాండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఒక ఇంచి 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 వెడల్పు అయితే ఉంచుకొని హ్యాండ్స్ చూసుకొని పైకి కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. మనకు ఒకవేళ చాలకపోతే చిన్న అతుకులు అతికించుకుంటే సరిపోతుంది. జస్ట్ చిన్న ముక్కలు, ఒక ఎంత ముక్కలు అయితే సరిపోతుంది అన్నమాట, అంతే. ఇప్పుడైతే కటింగ్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ అయితే అయిపోయింది చూడండి. ఈ మూడు సమానంగా ఉన్నాయి. చిన్న హెచ్చు తగ్గులు ఏవైనా తీసేసి ఇక్కడ ఈ మూడు ఓపెన్ చేసుకోవాలి. చేసుకుని లోతు వైపు చూసుకొని లోతు కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పా ఫ్రంట్ వైపు లోతు తీసుకోవాలి. ఎటువైపు ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా, ఎటైనా పర్వాలేదు. సో ఇటువైపు లోతు అయితే తీసుకోవాలి. ఇది ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్లోని రావాలి. మళ్ళీ ఇక్కడ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి ఇవి వెంటనే అయిపోయాయి కదా, మూడు ముక్కలు ఒకసారి అయిపోయింది. సో ఇది అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఇవే ఉన్నాయి కాబట్టి ఇంకా క్రాస్ పట్టి, ఈ క్రాస్ పట్టీలు ఇందులో తీసుకుందాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ముక్కలోనే ఇందులో అయినా తీసుకోవచ్చు, ఇక్కడైనా తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ప్లేస్ ఉంది. ఈ మూడు కూడా ఒకసారి తీసేసుకుంటే ఇక్కడ ఇక్కడ తీసుకుంటే రెండు వస్తాయి. ఇక్కడ వచ్చేసరికి క్రాస్ పట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి మూడున్నర పెట్టుకోండి. ఇలాగా మూడున్నర, ఈ మధ్యలో వచ్చేసరికి మూడు పెట్టుకొని, ఈ చివరికి వచ్చేసరికి మూడు పెట్టుకొని దీని మీద ఎక్స్ట్రా పెట్టుకుంటే సరే. అంటే మనం బ్యాక్ పార్ట్ దాన్ని బట్టి అయినా మనం చూసుకోవచ్చు. అంటే ఇగో ఈ షేప్ ఇది, ఓకేనా? ఇలాగైనా చూసుకోవచ్చు, సరిపోద్ది కరెక్ట్గా షేప్. ఇది ఫ్రెండ్స్, ఓకేనా? అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెండు ఉన్నాయి కదా, ఇవి కూడా కటింగ్ చేస్తాను. సేమ్ అంతే, ఇది కూడా ఓపెన్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ రౌండ్ అనుకుందో చూసుకోవాలి. ఏటైనా పర్వాలేదు, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇప్పుడు ఇలా పెట్టుకున్నాను కదా, మళ్ళాను ఇప్పుడు మనం ఇది కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ దీన్ని మీద పెట్టేసి కట్ చేసుకోండి, అంతే అయిపోయినట్టుగా. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, పది నిమిషాలు కూడా కాలేదు, చక్కగా ఈజీగా మనం కటింగ్ చేసుకోవచ్చు. ఇంకా వీడియోకి అయితే ఇలాగా, లేకపోతే ఇంకా గబగబా అయితే కటింగ్ చేసుకోవచ్చు, ఇంతసేపు కూడా అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇది రౌండ్ మాట, బ్యాక్ పార్ట్ రౌండ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ తీసేద్దాము. ఈ ఫ్రంట్కి వచ్చేసరికి ఇవి ఉన్నాయి కదా మనం కటింగ్ చేసింది, ఈ కటింగ్ చేసిన కొన్ని పెట్టేసుకోవడమే, సేమ్ అంతే. ఇంకా ఒకసారి అయిపోయి కదా, పది నిమిషాలు మూడు బ్లౌజ్ అయిపోయి. ఇక్కడ మనం లోతు తీసేసుకుంటే ఇక్కడ లోతు, ఈ ఫ్రంట్ అంటే ఎలా కట్ చేసుకోవాలనేది మళ్ళీ తెలియాలి కదా. మీకు మళ్ళీ కటింగ్ చేస్తున్నాను. ఇది సాదా సాదా బ్లౌజ్ కటింగ్ అయితే ఇది ఫ్రెండ్స్.
ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ అయిపోయి సేమ్ ఇది అయిపోయింది కదా. ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా సేమ్ అంతే. ఇది కూడా ఇలాగే కటింగ్ చేసుకోవాలి చక్కగానే. మనకి పొడుగు హ్యాండ్స్ మనకి ఎంత కావాల్సినంత హ్యాండ్స్ వచ్చింది, మనకి ఇంకా ముక్కు కూడా మిగులుతుంది. దీని రెండు సైడ్లు షేపులకి లోపటికి అన్నిటికి కూడా సరిపోద్ది, వేరే ముక్కు కూడా ఇవ్వలేదు. సో సేప్ పట్టులు కూడా చక్కగా సరిపోద్ది అన్నమాట. ఇంకొకసారి దీనికి కూడా ఇలా పెట్టేసుకుని లోతు ఫ్రంట్ లోతు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి ఇవి అయిపోయాయి కదా. సో ఇప్పుడు ఇది ఒకటే ఉంది బ్యాక్ సేమ్ మొత్తం అంతే. సో ఇదిగోండి, ఇది కూడా రౌండ్ పెట్టుకోవాలంతే. ఈ రౌండ్లు ఇది బ్యాక్ సైడ్ కదా, కొంచెమే రౌండ్, ఎక్కువేం కాదు. సో ఇలాగా అంతే ఫ్రెండ్స్, పది నిమిషాల్లో సాదా బ్లౌజ్ అయితే ఇలా కటింగ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. Bye bye friends. ఒకసారి మనం మూడు బ్లౌజులు కటింగ్ చేస్తాము.